ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, చిన్న పిల్లలకు దిష్టి తొలగిపోవాలి అని అంటే పెద్దవాళ్ళకి సహజంగా తెలుస్తుంటుంది, పిల్లలకు దమ్మో దిష్టి తగిలింది అనేది గ్రహించగలుగుతారు. ఊరికే ఏడుస్తూనే ఉంటారు కొంతమంది పసిపిల్లలు, పాపం వాళ్ళకి చెప్పడం చేత కాదు, ఏడుస్తూనే ఉంటారు ఏడుస్తూనే ఉంటారు. లేదా ఇంటికి ఎవరైనా తెలిసిన వాళ్ళు, బంధువులు, చుట్టాలు ఎవరైనా వచ్చిపోయారు తర్వాత కూడా కొద్దిమంది ఏడుస్తూ ఉంటారు. అంటే అమ్మో దిష్టి తగిలిందేమో అనుకుని సహజంగా పెద్దవాళ్ళు ఇంట్లో ఉండి ఉంటే దిష్టి తీసేస్తారు. లేదా పిల్లలకు ఆ అమ్మలైనా సరే చక్కగా దిష్టి తీసేయవచ్చు. ఎన్నో దిష్టి అనేది తీస్తామమ్మా, కానీ బాబు తగిలిన దిష్టి పోలే, పాప తగిలిన దిష్టి పోలేదు, దిష్టి అలాగే ఉందనిపిస్తున్నది మాకు, అసలు దిష్టి పోవటం ఎలాగూ అని చెప్పేసి సందేహం కలుగుతుంది. వాస్తవంగా ఎప్పుడైనా ఒక అపాయింట్మెంట్ తీసుకుని వస్తే దిష్టి తొలగిపోవటానికి ఒక లాకెట్ ఏమైనా కట్టడం అనేది జరుగుతుంది. లేదా వాళ్ళని ఫేస్ రీడింగ్ చూసిన తర్వాత కూడా తెలుస్తుంది ఏది కట్టాలో తప్పనిసరిగా. ఎందుకంటే అందరికీ ఒకటే టైప్ ఆఫ్ ఉండదు నాన్న, ఒకటే టైప్లో ఉండవు దిష్టి అనేటువంటి అనేక అనేక రకాలుగా ఉంటూ ఉంటాయి. అయితే మీరు అప్పటి వరకు మరి మీరు స్వయంగా చేసుకునేటువంటిది రెమెడీ అని అంటాము. చక్కని రెమెడీ, చిన్న రెమెడీ. కొంత బియ్యము ఒక ఐదు సార్లు ఏమో కొంచెం కొంచెం బియ్యము ఒక పేపర్లోనో బౌల్లోనో తీసుకోండి. అలాగే కొంచెం పసుపుని కూడా మీరు అందులో కలపండి, కొంచెం పసుపు కూడా కలపండి. ఆ పసుపు కలిపినటువంటి ఆ బియ్యాన్ని మీరు కలిపిన తర్వాత ఎవరికైతే దిష్టి తగిలిందని మీరు భావిస్తుంటారో ఆ పిల్లల చేతి మీదుగా పక్షులకు చల్లించండి, పక్షులు తినేటట్టుగా. అది పక్షులు తినేట్టుగా పిల్లల చేతి, వాడు నెలల పిల్లైనా సరే నాన్న ఇట్లా చేతిలో ఇలా పట్టుకొని ఇట్లా విసిరేయమంటే మన చేతి అంటే విసిరేస్తారు. అలాగే ఒక మూడు నాలుగు ఐదు ఆరు సంవత్సరాల పిల్లలైనా సరే చేయమంటే చేయగలుగుతారు. వాళ్ళతోటే గనక వేయిస్తే పక్షులకి చల్లిస్తే అతి త్వరగా దిష్టి అనేది పోతుంది. ఇది ఎన్నిసార్లు చేయాలి, ఏ వారం చేయాలి, ఏ సమయంలో చేయాలి అన్న సందేహం ఏమీ లేదు. ఎప్పుడైనా ఎన్నిసార్లైనా ఏ సమయంలో అయినా సరే మీరు చేసేయచ్చు నాన్న. ఇన్నిసార్లే చేయాలి అన్న నియమం ఏమీ లేదు. మీరు ఆ విధంగా చేయిస్తూ వచ్చారంటే దిష్టి అనేది తొలగిపోతుంది. ఎంత భయంకరమైన దిష్టి అయినా సరే అతి త్వరగా తొలగిపోతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.